హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక 10 రూపాయలతోని మనం పొదుపు చేసి లక్షలు అన్నది ఎలా సమకూర్చొచ్చు అన్నదైతే చూద్దామండి. ఎట్లా అంటే మనము మన దగ్గర డబ్బు లేకపోయినా కూడా బంగారం కొనాలన్నా లేకపోతే కొంచెం పెద్ద మొత్తం అన్నది పోగు చేసుకోవాలన్నా కూడా మనము కొంచెం తెలివిగా ఆలోచించి ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక అది మన దగ్గర డబ్బు లేకపోయినా సరే కొద్దిగా పాసిబుల్ అనేది అవుతుంది. అది ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అంటే కనుక మనకి డబ్బా చిట్టు కానీ పులుపు చిట్టు కానీ అంటారు. అలాంటి చిట్లు కనుక మనం వేసుకున్నట్టయితే కనుక మనము అది పాసిబుల్ చేసుకోగలుగుతాము. ఎట్లా అంటే ఈ చిట్టు ఎలా వేసుకుంటారు అంటే కనుక మనకి ఫ్రెండ్స్ సర్కిల్, మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నా, లేకపోతే మన ఇంటి చుట్టుపక్కల నైబర్స్ అన్న వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నా సరే ఇలాంటి చిట్టు మనం ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఒకేసారి అమౌంట్ అన్నది కొద్దిగా కనిపిస్తుంది. అది మనం అనుకోవచ్చు, అలాగా ఆ చిట్టు వేస్తేనే కనిపించాలా ఏంటి, మనము నెల నెల ఇంత అన్నది పెట్టుకుంటే కనుక మనకి తర్వాత సంవత్సరానికి కనిపిస్తుంది కదా అని చెప్పి. నిజమే కనిపిస్తుంది, కాదన్ను. కాకపోతే ఏంటంటే దాంట్లో మనకి లక్ బాగుండి నాలుగో నెలలోనో మూడో నెలలోనో మనకి ఒకవేళ చీటీ కనుక కలిసిందనుకో, మనము ఈ 10 నెలలు దాచుకునే టైం లోపు మనము మనకి కావాల్సిన డబ్బులు అనేవి తీసుకోగలుగుతాం. ఆ విధంగా మనము డబ్బా చిట్టు అనేది ఎట్లా ఉంటుందో ఫస్ట్ అయితే చూద్దాము. ఈ డబ్బా చిట్టు అనేది ఎలా ఉంటుందంటే ఒక 10 మంది సభ్యులు కానీ, లేదంటే ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారు, లేదా నైబర్స్ మంచి వాళ్ళు కట్టగలుగుతారు అందరూ కూడా, అలాంటి ఏ ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడు ఒక 20 మంది అలాగా పోగయ్యి ఒక 10 మందో లేకపోతే 20 మందో పోగయ్యి, 10 మంది అనుకోండి 10 నెలలు, 20 మంది అనుకోండి 20 నెలలు, అలాగా ఒక అమౌంట్ అనుకొని ఆ అమౌంట్ని కనుక మనము కట్టుకున్నట్లయితే కనుక మనకి ఆ నెల ప్రతీ నెల కూడా వాళ్ళ ఎవరైతే చిట్లో సభ్యులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు రాసి ఒక డబ్బాలో వేసి ఆ డబ్బాలోంచి లక్కీ డ్రా తీస్తారు. తీసినప్పుడు ఆ డ్రాలో ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళకి ఆ నెల చిట్టి అన్నది ఇవ్వడం జరుగుతుంది. మనం గృహిణులు ఉంటాము, వాళ్ళు ఎలా అంటే మనకి ఇంట్లో హస్బెండ్స్ అన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తారు, వాళ్ళకి ఒక రూపాయి కూడా చేతికి ఇవ్వరు అనుకున్నప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చండి, మనకి ఒక్క 10 రూపాయలు రోజుకి ఒక్క 10 రూపాయలైనా ఎలాగోలాగా మనము పొదుపు చేసుకునేలాగా ప్లాన్ చేసుకుందాం. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది, రోజుకి 10 రూపాయలు అంటే నెలకి 300 రూపాయలు అయితే మనము పక్కన పెట్టినట్టు అవుతుంది. అలాగా మనము నెలకి 300 రూపాయలు వేసేటట్టుగా ప్లాన్ చేసుకుంటే కనుక 10 నెలలు 10 మంది సభ్యులతో చేసుకుంటే కనుక మనకి 3000 రూపాయలు ఆ డ్రాలో మన పేరు వస్తే మనకి 3000 రూపాయలు అనేది వస్తుంది. మనం కనుక ఇంకా కొద్దిగా ఎక్కువ పొదుపు చేయగలం అనుకుంటే రోజుకి 17 రూపాయలు కనుక పొదుపు చేసుకున్నట్లయితే కనుక మనము ఈ 10 నెలలతో కనుక 10 నెలలతో వేసుకుంటే 500 రూపాయలు అంటే 10 నెలలు 500 అంటే 5000 రూపాయలు మన చిట్టులో మన పేరు వస్తే కనుక మనకి 5000 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక 1000 రూపాయలతో మనం వేసుకున్నట్టయితే కనుక అప్పుడు 10 నెలలు 1000 రూపాయలు కాబట్టి మనకి చిట్టులో పేరు వస్తే కనుక 10,000 రూపాయలు అయితే వస్తుంది.
అదే కనుక మనం 2000 రూపాయలు కనుక వేసుకున్నట్టయితే అప్పుడు మనకి 10 నెలలు కూడా 2000 రూపాయలు కడితే మనకి 20,000 రూపాయలు అయితే వస్తాయి. అదే కనుక మనకి సభ్యులు మంచి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనుకుంటే కనుక మనం 20 మందితో కనుక వేసుకుంటే మనం కట్టేది 500 రూపాయలే అయినా సరే మనకి ఏమైద్ది, 10,000 రూపాయలు అయితే వస్తాయి. అట్లాగా మనము కొద్ది కొద్దిగా కదా మనం పొదుపు చేసుకుంటుంది. ఆ పొదుపు అన్నది మనకి ఎక్కువ కనిపించాలి అంటే కనుక ఇలాగే మనము ఒక 5 సంవత్సరాలు కనుక చేసుకోగలిగితే మనం దాచుకునే అమౌంట్ ఏదైతే ఉందో అది కొద్దిగా ఎక్కువ అయితే కనిపిస్తుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. మనము ఇట్లాగే 5 సంవత్సరాలు కనుక చేసుకోవాలి అనుకుంటే కనుక మనము 5 సంవత్సరాల్లో 60 నెలలు ఉంటాయి కాబట్టి 60 నెలల్లో మనము 6 సార్లు అయితే చేసుకోగలుగుతాం. ఎందుకంటే 10 నెలలు ఒకటి, 10 నెలలు ఒకటి, 10 నెలలు ఒకటి, అలాగా మనం 6 సార్లు అయితే చీటీ అయితే వేసుకోగలుగుతాం. అదే కనుక మనము 300 రూపాయలది వేసుకున్నాం అనుకోండి, నెలకి 300 రూపాయలది, అప్పుడు మనకి 5 సంవత్సరాలకి మనకి 18,000 అయితే అవుతాయి. అదే కనుక మనము నెలకి 500 రూపాయలది వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనం 10 నెలలకి 5,000 రూపాయలు కట్టినట్టు అవుతుంది. అది మనకి 6 సార్లు వేసుకుంటాం కాబట్టి 30,000 రూపాయలు అయితే మనకి అవుతాయి. అదే కనుక మనము నెలకి 1000 రూపాయలది వేసుకున్నాం అనుకోండి, 10 నెలలకి 10,000 అవుతుంది. మనం 6 సార్లు వేస్తాం కాబట్టి 60,000 రూపాయలు అవుతాయి. అదే కనుక మనము 2,000 రూపాయలది వేసుకుంటే కనుక 10 నెలలకి 20,000 రూపాయలు అవుతుంది. మొత్తం 6 సార్లు వేసుకుంటాం కాబట్టి 1,20,000 రూపాయలు అయితే అవుతుంది. వాటిని మనం ఏం చేయాలంటే చక్కగా తెలివిగా ఎఫ్డీలు వేసుకోవాలి. అంటే మన అమౌంట్ ఏదైతే ఉందో అది మనం కొద్దిగా ఎక్కువ అవ్వాలి అనుకుంటే కనుక ఇలా 10 నెలలు టార్గెట్ పెట్టుకు దాన్ని మనము ఎఫ్డి వేసుకోవాలి. మనము మొత్తం ఈ 5 సంవత్సరాల్లో 6 సార్లు మనం ఈ చిట్టి అనేది అందుకుంటాము. అలా అందుకున్నప్పుడు మనకేంటంటే ఒక్కొక్కసారి 10 నెలల్లో 10 నెలలకని వేసుకున్నది ఫస్ట్ నెలలోనే వచ్చేయచ్చు. అప్పుడు ఆ అమౌంట్ తీసుకెళ్ళి మనం ఎఫ్డి కనుక వేసుకున్నాం అనుకోండి, మనకి వడ్డీ అనేది కలుస్తుంది. అలాగా మనం 6 సార్లు వేసుకోవచ్చు. 6 సార్లు వేసుకోవచ్చు. కానీ మనం ఏం చేయాలంటే 5 సార్లు మాత్రమే ప్లాన్ చేసుకోగలుగుతాం. ఎందుకంటే 5 సంవత్సరాలు మనం టార్గెట్గా పెట్టుకున్నాం కాబట్టి లాస్ట్ 5వ సంవత్సరం మనకి అమౌంట్ కావాలి కాబట్టి లాస్ట్ వచ్చే చీటీ మనం వేయలేకపోయినా మిగతా ఈ 5 సార్లు మనం ఎప్పుడు తీసుకున్నా సరే వాటిని తీసుకెళ్ళి మనం ఎఫ్డి కనుక చేసుకున్నట్టయితే మొదటిసారిది ఏమైద్ది, ఒక 50 నెలల వరకు ఎఫ్డి వేసుకోవచ్చు. రెండోసారి తీసుకున్నది 40 నెలలు, మూడోసారి 30, నాలుగోసారి 20, ఐదోసారి 10 నెలలు, అలాగ మనం ఎఫ్డి వేసుకోవచ్చు. వేసుకుంటే కనుక మనకి ఏమైందంటే 18,000 రూపాయలు మనం 300 రూపాయలు దాచుకున్నాం కదా, అవి 5 సంవత్సరాలకి ఏమవుతుంది, 21,000 వరకు, 21,000 నుంచి 22,000 వరకు అవుతుంది.
మనము 500 రూపాయలు దాచుకుంది మనకి అది 30,000 కాదా అవుతుంది. అది ఏమవుతుంది, 35,000 36,000 వరకు అవుతుంది. అదే మనం 1000 రూపాయలు దాచుకున్నాం అనుకోండి అలాగ డబ్బా చీటీలో, అదే ఏమవుతుందంటే దగ్గర దగ్గర 65,000 రూపాయలు అవుతుంది. అదే మనము 2,000 దాచుకుంటే 1,60,000 నుంచి 1,70,000 రూపాయలు అయితే అవుతుంది. మనము ఎక్కువ డబ్బులు పోగు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే కనుక ఎక్కువ డబ్బుల్ని పోగు చేసుకోవచ్చు. లేదా మనం వచ్చిన డబ్బుల్ని ఎఫ్డీ చేసుకోకుండా బంగారం అయితే తీసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.